Welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలో ఉద్యమకారులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సోమవారం ఉద్యమకారుల ఫోరం మండల అధ్యక్షుడు మారగోని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో శాంతియుత దీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉద్యమకాలాపురం రాష్ట్ర ఉపాధ్యక్షుడు జోగు అంజన్న, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు శీలం స్వామి మాట్లాడుతూ ఉద్యమకారులకు ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరారు. ఈ దీక్ష శిబిరాన్ని మాజీ వైస్ ఎంపీపీ కుంభం వెంకట్ పాపిరెడ్డి, మాజీ ఎంపీటీసీ వంకాల అశోక్ గౌడ్, జిల్లా కాంగ్రెస్ నాయకుడు బత్తిని సహదేవ్ గౌడ్, బీజేపీ రాష్ట్ర నాయకులు బందారపు లింగస్వామి, సిపిఐ కార్యదర్శి చలిగంజి వీరస్వామి, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకుడు దుబ్బా దానయ్య, మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు పెరుమండ్ల యాదగిరి, మండల అధ్యక్షుడు కూచిమల్ల నాగేష్, రాపోలు పవన్ కుమార్, బీసీ సంఘం మండల అధ్యక్షుడు సాయిని యాదగిరి, సంఘాల నాయకులు హాజరై సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేంత వరకు తమ పూర్తి మద్దతు ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షుడు జోగు అంజన్న, గౌరవ అధ్యక్షుడు కల్లెం లక్ష్మారెడ్డి, సీలోజు శ్రీరాములు, కదిరేని స్వామి, ఐటిపాముల పుష్ప, ఎక్కలదేవి శ్రీనివాస్, కోడూరు సత్తయ్య, ఎదురుగట్ల యాదగిరి, పెద్ద యాదగిరి, సందయ్య, లక్ష్మయ్య, కోమటి సోమయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క శాంతి దీక్షలకు సంఘీభావం తెలియజేయడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మా యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మండల శాఖ తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మేనిఫెస్టోలో పెట్టినటువంటి 250 గజాల
స్థలాన్ని కేటాయించి ఉద్యమకారులను గుర్తించే ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తెలంగాణ ఏర్పడటానికి ప్రాథమికంగా ముఖ్య పాత్ర పోషించిన ఉద్యమకారులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. ఆ విధంగానే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ఖచ్చితంగా ఈ ఉద్యమకారులకు అన్ని రకాలుగా మేనిఫెస్టో పెట్టిన అన్ని రకాలుగా వీళ్లకు అభివృద్ధి కార్యక్రమం ఇచ్చి వాళ్ళు 250 గజాల ప్లాటు, అదేవిధంగా 25,000 పెన్షన్ ఇస్తానని మాట ఇచ్చిన సంగతి వాస్తవమే కాబట్టి ఖచ్చితంగా ఇచ్చి నెరవేర్చాలని కోరుతున్నాము. ఈ ఉద్యమకారులకు మాలమహానాడు తరఫుగా మేము ఎల్లవేళలా మేము వెనుకుండి నడిపిస్తామని మేము సంఘీభావం తెలుపుతున్నాము.
తెలంగాణ ఉద్యమకారులకు రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంతో తెలంగాణ రాష్ట్రంలో అన్ని మండల కేంద్రాల్లో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఫెడరేషన్ యొక్క మండల నాయకత్వంలో ఈరోజు వలిగొండ మండల కేంద్రంలో ఈ యొక్క దీక్ష, నిరసన దీక్ష కాదు, ఈ యొక్క శాంతియుతమైనటువంటి దీక్షని చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఉద్యమకారులు అనగానే ఏదో ఉద్యమం చేస్తారు, విప్లవాల ద్వారానే ఏదో ఉద్యమంలో ఇక్కడ ఏదో లా అండ్ ఆర్డర్కు ఆటంకం కల్పిస్తారనేటటువంటి అభిప్రాయం ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క ఆలోచనని తప్పని ఈ యొక్క శాంతియుతమైనటువంటి దీక్ష చేపట్టాలని చెప్పి తెలంగాణ ఫోరం మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో శాంతి దీక్షను ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వము ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారులని అడ్డుపెట్టుకొని గ్రామ గ్రామాన తిరిగి ప్రజలను చైతన్యపరిచినటువంటి ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది గత ప్రభుత్వం. ఈనాడు ఆనాటి ముఖ్యమంత్రి ఉద్యమకారులకు అనేకమైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. ఆనాడు ఎంతో మంది జైలుకు వెళ్ళడం జరిగింది. పోలీసుల ద్వారా లాఠీ దెబ్బలకు భరించి వారు అనేక కష్టాలకు ఎదుర్కోవడం జరిగింది. అలాంటి ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలకు ఒక్కటి కూడా అమలు చేయకపోయి ఈనాడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అన్ని కూడా హామీలు ఇచ్చి ఈ హామీలను మీకు నెరవేరుస్తాం, గత ప్రభుత్వం నెరవేర్చకపోయింది, ఈ హామీలను మేము నెరవేరుస్తామని చెప్పి ఉద్యమకారులను మభ్యపెట్టి రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది. ఉద్యోగ ఉపాధ్యాయులే కాదు, అందరి కూడా అన్ని
ఆనాడు 69 ఉద్యమం నుండి ప్రేరణ పొంది మరి 69 ఉద్యమం 1954 నుంచే ప్రొఫెసర్ జయశంకర్ గారు ఈ ఉద్యమాన్ని ఎట్లా తెలంగాణ ప్రజలకి న్యాయం జరుగుద్ది, నీళ్లు నిధులు నియామకాలు అందకుండా పోతున్నాయి అని వారు ఆలోచించి తెలంగాణ జాతిపితగా నిరంతరం ఆలోచించి ఆ ఉద్యమ నినాదాన్ని మరి నిరంతరం ప్రజల మధ్యకి తీసుకొచ్చి తొలి దశ నుండి మలి దశ ఉద్యమం వరకు మరి వారి ఉద్యమ ప్రేరణ అందించినటువంటి ఒక ప్రేరేపిత శక్తిగా మనకు ఉద్యమకారులకి నాయకుడిగా తెలంగాణ ప్రదాతగా జయశంకర్ సార్ నిలుస్తారు. మరి జయశంకర్ సారు ఆశయాలు తెలంగాణ రాష్ట్ర సాధనేనా, మరి నీళ్లు నిధులు నియామకాలు అన్ని అందినాయా అని అంటే ఈ 10-11 సంవత్సరాలుగా అలాంటి పరిస్థితి అందకుండా పోయిందని మనం చూస్తున్నాం.
ఈ సందర్భంగా ఉద్యమకారుల హక్కుల పరిరక్షణ ఏమిటి అనే ప్రశ్న వచ్చింది. ఉద్యమకారులు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ఉద్యోగులు, విద్యార్థులు, రైతులు, కూలీలు ప్రతి ఒక్కరూ సకల జనులంతా కలిసి ఓ ప్రభుత్వమా, మా తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలకు నోచుకోలేదు, 60 ఏళ్లు చూసినాము, ఈ గోస నుండి మేము విముక్తి చేసుకోబోతున్నాం, మాకు విముక్తి కల్పించండి అని చెప్పి 60 సంవత్సరాలు సాగిన ఉద్యమం తిరిగి మలిదశ 14 సంవత్సరాలు జోరుగా మన పల్లెల్లో, మన మండలాల్లో, జిల్లాల్లో, రాష్ట్రంలో అంతటా సాగింది. ఆ రకంగా సాధించుకున్న తర్వాత మరి గత 7 సంవత్సరాల క్రితం ఉద్యమకారుల హక్కులు ఏమైనాయి, ఉద్యమకారులు ఏమైండ్రు, ఉద్యమకారులు కొందరు చనిపోతున్నారు. అనేక రకాలుగా ఈ ఉద్యమంలో తొలి దశ ఉద్యమంలో 360 మంది చనిపోతే, మలిదశ ఉద్యమంలో ఎవరికి వాళ్ళుగా ఆత్మ బలిదానాన్ని చేసుకున్నటువంటి పరిస్థితిని మనం కళ్ళ ముందు చూసినాం. మరి ఈ పరిస్థితి ఉన్నది. ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళంతా నీరసించిపోతున్నారు, బతుకు తెరువు లేక తల్లడిల్లుతున్నారు, అల్లాడుతున్నారు అని చెప్పి నలుగురు కలిసి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పెట్టి ఉద్యమకారుల హక్కులను ప్రభుత్వము అమలు చేయాలి. ఉద్యమకారుల హక్కులు ఉన్నాయి, ఈ ఉద్యమకారులను గుర్తించాలి. ఉద్యమకారులను గుర్తించడానికి ఒక పై స్థాయి కమిటీ వేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో మండల గ్రామ స్థాయి నుంచి కమిటీలన్నింటిలో ఉద్యమంలో పాల్గొన్న ప్రముఖులను ఆ కమిటీలో పెట్టి ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఒక పోలీస్ అధికారి, ఒక ఉద్యమకారులు 4